Hi friends, welcome to our channel. ఈరోజు మీకోసం అయితే తెలంగాణ ప్రభుత్వం నుంచి అయితే మంచి లేటెస్ట్ అప్డేట్ తీసుకొచ్చాను. రైతులందరికీ ఉపయోగపడే న్యూస్ ఇది. కాబట్టి ప్రతి ఒక్కరూ మా వీడియోని అయితే చివరిదాకా చూసి వెంటనే లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే ఇది మరికొంతమందికి అందితే వాళ్ళు కూడా వినియోగించుకునే అవకాశం ఉంది. చాలామందికి తెలియదు, తెలంగాణ ప్రభుత్వం తెలంగాణ ప్రారంభమైన తర్వాత మొదటిసారి కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చింది. ఇప్పుడు నీళ్లు లేక పంటలు ఎండిపోవడము, ఇప్పుడు అకాల వర్షంతో కొన్ని పంటలు ఖరాబ్ అవ్వడం జరిగింది. దానివల్ల సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచించారంటే, ఇలా నీళ్లు లేక ఎండిపోయిన భూములకు కానీ, అదేవిధంగా పంట నష్టం వర్షాల వల్ల, అకాల వర్షాల వల్ల పంట నష్టమైన వాటికైతే మేము అండగా ఉన్నాం, మా కాంగ్రెస్ ప్రభుత్వం అండగా ఉన్నది అని చాటి చెబుతూ ఈరోజు మన ముందుకైతే మంచి అప్డేట్ని తీసుకొచ్చాడు. మనం చూసుకున్నట్టయితే ఎటు చూసినా అకాల వర్షంతో పంటలన్నీ ఖరాబ్ అయ్యాయి. అంతకుముందు ఒక నాలుగైదు రోజుల ముందు చూసుకున్నట్టయితే నీరు లేక పంటలు ఎండిపోయినాయి, చాలా పంటలు ఎండిపోయినాయి. నీరు లేక వాటర్ ట్యాంకర్లు పెట్టి తీసుకొచ్చి పోసే పరిస్థితి అయితే మనం చూసినాం. ఎక్కడ పట్టినా కానీ చాలా పంటలు తగలబెట్టే పరిస్థితి, బర్రెలు తినడానికి కూడా లేకుండా ఎండిపోయే పరిస్థితికి అయితే వచ్చినాయి. వీటి కోసం మన సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం ఆలోచించారంటే, పంట ఎండిపోయిన వారికి, పంట నష్టం వాటిల్లిన వారికి అయితే పదివేల రూపాయలు అయితే ఎకరానికి పదివేల రూపాయలు మేము ప్రభుత్వం నుంచి అయితే సహాయం అందిస్తామని అయితే చెప్పారు. దానికోసం అయితే ఒక ఎస్టిమేషన్ కూడా వేయబోతున్నారు. పంట నష్టం కింద ఎకరానికి అయితే పదివేలు అందించబోతున్నారు సీఎం రేవంత్ రెడ్డి గారు. రైతులకు అండగా మేము ఎప్పుడు ఉంటామని కాంగ్రెస్ ప్రభుత్వం సాటి చెప్తూ ప్రతి ఒక్కరికి, అర్హులైన ప్రతి ఒక్కరికి, అంటే పంట నష్టం కింద ఇంకా మరి ఇప్పుడు వర్షాలు కురుస్తుండడం వల్ల ఇంకా రెండు రోజులు ఆగి సర్వే చేసి ఎంత పంట నష్టం, ఎంత పంటలు ఎన్ని అంటే ఎన్ని ఎకరాల పంటలు నష్టపోయాయో చూసుకొని ఒక ప్రాథమిక అంచనాకు వచ్చిన తర్వాత ఎకరానికి పదివేల చొప్పున ప్రతి ఒక్కరికి అమౌంట్ ఇవ్వబోతున్నారు. అయితే ఇప్పుడు లోక్సభ ఎన్నికలు నడుస్తుండటంతో ఈసీ నిబంధనలు అయితే ప్రస్తుతం నడుస్తున్నాయి కాబట్టి సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే ఈసీ పర్మిషన్ తీసుకొని అయితే ఈ పంట నష్టం పదివేల రూపాయలు అయితే అందిస్తామని చెప్పారు. ఇప్పటివరకు ఒక అంచనా ప్రకారం చూసుకున్నట్టే దాదాపు యాభై వేల ఎకరాలు అయితే నష్టం వాటిల్లిందని అయితే ప్రభుత్వం ఒక అంచనాకు వచ్చింది. అదేవిధంగా మరి రెండు రోజులు చూసి మరి ఒకసారి అంచనా వేసి ఎన్ని ఎకరాలు నష్టపోయిందో వారందరికీ ప్రభుత్వం అయితే పదివేల రూపాయలు అందించడం అందిస్తున్నట్టు తెలియజేసింది. కావున మీరు కూడా మీ భూములు ఏమైనా ఎండిపోయినట్టయితే మీ దగ్గర ఉన్న ఎంఆర్ఓ కానీ, ఎంపీడీఓ కానీ, కార్యదర్శులకు కానీ మీరు కూడా చెప్పి మీ పట్టా పాస్ పుస్తకం అయితే వాళ్ళకి సమర్పి జిరాక్స్ అయితే వాళ్ళకి అందించినట్టయితే వాళ్ళు ఒకసారి వచ్చి చెక్ చేసుకొని మీకు కూడా ఈ పంట నష్టం కింద పదివేల రూపాయలు అందే అవకాశం ఉంది. ఇది విశ్లేషకులు మనకి చెప్పింది ఏంటంటే త్వరలోనే అంటే అతి త్వరలోనే ఇవి అందిస్తాము అని అయితే మనకి చెప్తున్నారు. కాబట్టి మీరు కూడా త్వరగానే మీ పంట ఎవరిదైనా నష్టపోయినట్టయితే వెంటనే పాస్ పుస్తకం జిరాక్స్ అయితే కార్యదర్శులకి ఇవ్వవలసిందిగా కోరుతున్నాం. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే మీరు వెంటనే మా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేయండి. ఎందుకంటే మేము ఇచ్చే తాజా అప్డేట్స్ మన కాంగ్రెస్ ప్రభుత్వం తీసుకొచ్చినటువంటి ఆరు గ్యారంటీలు, అదేవిధంగా ఉద్యోగ నోటిఫికేషన్, ఇలా ప్రతి ఒక్క లేటెస్ట్ అప్డేట్ అయితే మీకు ప్రతిరోజు మేము అందిస్తుంటాము. మా ఛానల్ ద్వారా ఎంతోమంది విద్యార్థులకు కానీ, ఎంతోమంది రైతులకు కానీ, మహిళలకు కానీ అయితే తెలియని ఇన్ఫర్మేషన్ అందించడానికి అయితే మేము కొత్త ప్రయత్నం చేస్తున్నాం. కాబట్టి మీరంతా మాకు సపోర్ట్ చేయవలసిందిగా కోరుతున్నాం. Thank you thank you for watching our channel.